అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు ఏదైతే ఉందో ఈ కెనాల్ రోడ్ని అనపర్తి నియోజకవర్గ పరిధిలో అంటే బిక్కవోలు నుంచి అనపర్తి దాటే వరకు ఉన్న స్ట్రెచ్ ఏదైతే ఉందో దాన్ని అభివృద్ధి పరచడం కోసం 4.5 కోట్లు ఒకటి, 2.6 కోట్లు ఒకటి, మొత్తం కలిసి 7.1 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. దానికి ఈరోజు ఇక్కడ భూమి పూజ చేసి పనులు మొదలు పెట్టడానికి ఉపక్రమించడం జరిగింది. ముఖ్యంగా ఈ కెనాల్ రోడ్డు మరి రాజమండ్రి కాకినాడ ప్రయాణం చేయడానికి ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గం, అదేవిధంగా మండపేట నియోజకవర్గం, రామచంద్రపురం నియోజకవర్గం అనేక మంది ఇటు రాజమండ్రి వెళ్ళడానికి కానీ ఇటు కాకినాడ వెళ్ళడానికి కానీ రహదారి వాడే పరిస్థితుల్లో గత 15 సంవత్సరాలుగా ఇది దుర్భరమైన పరిస్థితికి రావడం జరిగింది. 2014-19 మధ్యకాలంలో ఆనాడు ఏదైతే ట్రాన్స్ట్రాయ్ కంపెనీకి ఈ పని అభివృద్ధి కోసం అప్పగించారో వైడనింగ్ కోసం, వాళ్ళు అలసత్వం కారణంగా ఆ రోజు నిధులు మురిగిపోవడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించడంతో ఇవాళ ఈ రోడ్డు కనీసం మరామతులు చేయడానికి కూడా నోచుకోని పరిస్థితికి రావడం, పూర్తిగా క్రష్ నాశనం అయిపోవడం, ఇవాళ ఒకసారి ప్యాచ్ వర్క్ చేసినప్పటికీ కూడా మరలా యథాతథ స్థితికి రావడం జరిగింది. అందుకోసం ముఖ్యమంత్రి గారికి, ఆర్అండ్బి శాఖ మంత్రి గారికి నివేదిస్తే అనపర్తి నియోజకవర్గ పరిధిలో మరీ దారుణంగా తయారైన పరిస్థితిని వారు కన్సిడర్ చేసి 7 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఈ 7 కోట్ల రూపాయలతో ఈ ప్రాంతంలో దీన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి ముఖ్యంగా ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఏదైతే కాకినాడ కెనాల్ రోడ్డు, రాజమండ్రి రోడ్ని కెనాల్ రోడ్ని అభివృద్ధి పరచడం కోసం పీపీపీ మోడల్లో ఇప్పటికే ప్రతిపాదనలు తయారైన దాదాపు 650 కోట్ల రూపాయలతో దీన్ని ప్రతిపాదించడం కూడా జరిగింది. దాన్ని టేకప్ చేసి ఆ సర్వే, ఆ ప్రక్రియలు అవన్నీ, టెండర్ ప్రక్రియలు ఇవన్నీ పూర్తయి అది గ్రౌండ్ అయ్యే వరకు ప్రయాణికులకి, వాహనదారులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పండగ నాటికి దీనికి అంతా సక్రమంగా రైడింగ్ సర్ఫేస్ని మరి నీట్గా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది, వాహనదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి గత ప్రభుత్వ హయాంలో ఆనాడు ఎప్పుడైతే శాసనసభ్యులుగా ఉన్న డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు కెనాల్ రోడ్డు ప్రస్తావన వచ్చినప్పుడల్లా కెనాల్ రోడ్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారని చెప్పడం జరిగింది.
కానీ నేను ఒకటే వారిని ప్రశ్నిస్తా ఉన్నా, బ్లాక్ లిస్టులో రోడ్లను బ్లాక్ లిస్టులు పెట్టడం అనేది చరిత్రలో ఎక్కడా లేదు. ఆయన కొత్తగా దాన్ని సృష్టించారు. ఒకవేళ దాన్ని బ్లాక్ లిస్టులో పెట్టినట్టయితే ఇవాళ ఈ విధంగా నిధులు వస్తూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే 7 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది, ప్యాచ్ వర్క్ చేయడం జరిగింది. మరలా ఇవాళ 7 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా పీపీపీ మోడల్లో దీన్ని అభివృద్ధి చేయడానికి ప్రతిపాదనలు తయారు చేయడం జరిగింది. ఇదంతా ఏ విధంగా జరుగుతుందో వారు సమాధానం చెప్పాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఇవాళ కూటమి ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, మౌలిక వసతుల్ని అభివృద్ధి పరచడం కోసం కృతనిశ్చయంతో ఉంది. తప్పనిసరిగా ఇవాళ ఏదైతే రోడ్లు అస్తవ్యస్తంగా మరలా తయారైనాయో అన్నిటినీ మళ్ళీ యథాతథ స్థితికి తీసుకొచ్చి సక్రమంగా ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా.
Sri Lakshmi Ganapathi engine oil and general stores. Sri Lakshmi Ganapathi engine oil and general stores, Seshagiriraopeta, Shirdi Sai మందిరం వద్ద, అనపర్తి. అనపర్తి మరియు పరిసర గ్రామ వాహనదారులకు శుభవార్త. మన అనపర్తి గ్రామంలో శేషగిరిరావుపేటలో షిరిడి సాయి మందిరం వద్ద నూతనంగా ప్రారంభించడం జరిగింది Sri Lakshmi Ganapathi engine oil and general stores. మా వద్ద మీ యొక్క అన్ని రకాల వాహనాలకు కావలసిన engine oil, Castrol, Servo, Mobil, Shell, Veedol, Gulf ఇలా మొదలగు అన్ని కంపెనీల ఒరిజినల్ ఇంజిన్ ఆయిల్ కంపెనీ ధరలకే అమ్మబడును.